This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Oprema ఓ Paga episode number 180. మరి కొద్దిసేపటికి సామ్రాట్ పిల్లల్ని తీసుకొని బయటకు వస్తే వినోద్, చరిత వాళ్ళ ఆఫీస్ బ్యాగ్లు సర్దుకొని బయటకు వస్తారు. వాళ్ళతో పాటు శక్తి కూడా బయటకు వస్తుంది. అయ్యో, నా ఫోన్ మర్చిపోయాను అని అనుకొని వినోద్ లోపలికి వెళ్ళబోతుండగా స్నిగ్ధ ఆ ఫోన్ తీసుకొని బయటకొచ్చి, ఇదిగో వినోద్ నీ ఫోను సోఫాలో ఉంటే తీసుకొచ్చాను అని ఇవ్వబోతుంది. Thank you అని చెప్పి ఫోన్ తీసుకొని బైక్ దగ్గరికి వెళ్తాడు. అప్పటికే చరిత స్కూటీ దగ్గరికి వచ్చి ఆ స్కూటీ స్టార్ట్ చేయబోయి, అయ్యో నా టైర్లో గాలి తగ్గిందే అని అంటుంది. నిజమే, ఒక పంచేయి, నువ్వు వినోద్ బైక్ మీద వెళ్ళు చరిత అంటుంది శక్తి ఏమీ ఎరగనట్టుగా నటిస్తూ. వినోద్ బైక్ మీద అనగానే స్నిగ్ధ కంగారు పడుతుంటుంది. నా బైక్ మీదనా అని వినోద్ కూడా ఆశ్చర్యంగా అంటాడు. చరిత కోపంగా చూస్తూ, ఏం నన్ను నీ బైక్ మీద శ్రీశైలం తీసుకువెళ్ళిన వాడివి ఇప్పుడు నా ఆఫీస్కి తీసుకువెళ్ళలేవా అంటూ దగ్గరికి వచ్చి, నా ఆఫీస్ టైం అవుతుంది, త్వరగా బైక్ స్టార్ట్ చేయి అంటుంది డిమాండ్గా. ఇప్పుడు వినోద్ బైక్ మీదనే ఎందుకు వెళ్ళాలి, సామ్రాట్ గారి కారులో వెళ్ళొచ్చు కదా అంటుంది స్నిగ్ధ. నేను పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళాలి కాబట్టి నాకు లేట్ అవుతుంది అని వినోద్ చరితను తీసుకుని తనని తన ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి నువ్వు ఆఫీస్కి వెళ్ళు అంటాడు సామ్రాట్. చరితను ఎక్కించుకోవటం వినోద్కి ఇష్టం లేకపోయినా వాళ్ళ అన్న చెప్పడంతో కాదనలేక సరే అంటూ బైక్ మీద కూర్చొని బైక్ స్టార్ట్ చేస్తాడు. అది చూసి స్నిగ్ధ కంగారు పడుతూ, వీరిద్దరినీ కలపడానికే ఈ శక్తి ఆ బైక్ని ఏదో చేసినట్టుగా ఉంది అని మనసులో తిట్టుకుంటూ ఉండగా చరిత స్నిగ్ధని కోపంగా చూస్తూనే వెళ్ళి బైక్ మీద వినోద్ వెనుక కూర్చుంటుంది. కావాలని వినోద్ భుజం మీద చేయి వేసి మరీ కూర్చుంటుంది. అలా కూర్చోవడం చూడగానే స్నిగ్ధ మొహంలో రంగులు మారుతుంటే తను అలా తాకేసరికి వినోద్ మనసులో అలజడి నెలకొంటుంది. బాయ్ మావయ్య, బాయ్ బాబాయ్ అంటూ పిల్లలు బాయ్ చెప్తుంటే బాయ్ అని చెప్తూ వినోద్ ముందుకు వెళ్ళిపోతుంటాడు. వెళ్తున్న వాళ్ళిద్దరినీ చూసి శక్తి సంతోషపడుతుంటే స్నిగ్ధ కళ్ళలో మాత్రం నిప్పులు కురుస్తుంటాయి. ఇక మీరు కూడా కారెక్కండి పిల్లలు అంటూ సామ్రాట్ కారులో కూర్చొని కార్ స్టార్ట్ చేస్తుంటే శక్తి ఆ ముగ్గురు పిల్లల్ని దగ్గరకు తీసుకొని వాళ్ళకి ప్రేమగా ముద్దులు పెట్టి దగ్గరుండి కారు ఎక్కిస్తుంది. బాయ్ శక్తి అంటూ సామ్రాట్ చెప్పి కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతుంటాడు.
కారు కనుమరుగు అయ్యేంత వరకు కార్ని చూసి తర్వాత అక్కడే శిలలా నిలబడిపోయిన స్నిగ్ధ వైపు చూస్తుంది శక్తి. స్నిగ్ధ తనని మింగేస్తున్నట్టుగా చూడటం శక్తి గమనించి, స్వయంగా నేనే చరిత స్కూటీ టైర్లో గాలి తీసేసి వినోద్ చరితని ఎక్కించుకొని వెళ్ళేటట్టుగా చేశాను అని అంటుంది. తప్పు చేసింది కాకుండా అంత ధైర్యంగా ఈ తప్పు చేశానని భలే చెప్తున్నావే అంటుంది స్నిగ్ధ. తప్పు చేయడం కాదు, ఒక తప్పుడు మనిషి నుంచి వినోద్ లైఫ్ని కాపాడటానికి చేశాను అంటుంది శక్తి. తప్పుడు మనిషి అనగానే స్నిగ్ధ కాస్త కంగారు పడుతూ, ఇదేంటి తను నా గురించి ఇలా మాట్లాడుతుంది, కొంప తీసి నా క్యారెక్టర్ ఏంటో తనకు తెలిసిందా ఏంటి అని మనసులో అనుకొని, నేను తప్పుడు మనిషినేంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ పైకి నటిస్తూ అడుగుతుంది. తమ్ముణ్ణి పెళ్లి చేసుకోబోతూ అన్నకి లైన్ వేయడం తప్పుడు మనుషులు చేసే లక్షణమే అంటుంది శక్తి. అమ్మయ్యా, నా గురించి తనకి ఇంకా పూర్తిగా తెలియలేదులే అని అనుకుని, నువ్వు నా గురించి ఏదేదో ఊహించుకుంటే సరిపోతుందా, నువ్వు నన్ను ఇలా ఏడిపిస్తున్నావని ఆంటీకి చెప్తాను అంటుంది స్నిగ్ధ. అవునా, పద చెప్దుగాని అంటుంది శక్తి లోపలికి దారి చూపిస్తూ. అమ్మో, నిన్న కూడా ఇలా చేసే చివరికి ఇంట్లో ఉన్న పని మనిషిని తీయించి నాకు చుక్కలు చూపిస్తుంది అని మనసులో అనుకుని, నీతో పెట్టుకుంటూ కూర్చుంటే నాకు కుదరదు, సింక్ నిండా అంట్లు ఉన్నాయి, ఫ్లోర్ క్లీన్ చేయాలి, నా కర్మకి వాషింగ్ మిషన్ కూడా పనిచేయడం లేదు, అందరి బట్టలు ఉతకాలి, ఇంకా మధ్యాహ్నానికి లంచ్ ప్రిపేర్ చేయాలి, నాకు బొచ్చెడు పనుంది, నేను వెళ్ళాలి అని చెప్పి స్నిగ్ధ వెళ్తుంటే, వాషింగ్ మిషన్ చెడిపోవడం కాదు, నేనే కావాలని చెడగొట్టాను అంటుంది శక్తి. వెళ్ళబోతున్న స్నిగ్ధ వెనక్కి తిరిగి, ఓహో ఆ ఘనకార్యం కూడా చేశావా అని అడుగుతుంది. ఎస్ అంటుంది శక్తి నవ్వుతూ. ఏదో ఒక రకంగా నన్ను ఈ ఇంటి కోడల్ని కాకుండా చేయాలని చూస్తున్నావేమో, అది నీ వల్ల కాదు అని కోపంగా చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. నీ నుంచి నా ఆస్తులు కాపాడుకోలేకపోయానేమో కానీ వినోద్ లైఫ్ని కాపాడి తీరుతాను అని అనుకుంటుంది శక్తి. ఈలోపు అరుణ్ రెడీ అయి ఆఫీస్కి వెళ్ళడానికి బయటకు వస్తాడు. అక్కడ ఎవరూ లేకపోవడంతో శక్తి దగ్గరకు వచ్చి, ఇప్పుడు చెప్పు శక్తి, స్నిగ్ధ ఈ ఇంటి కోడలు కాకూడదని ఎందుకు అనుకుంటున్నావు అని అడుగుతాడు.
విషయం చెప్తే నా మీద ఒట్టే అని వినోద్ చెప్పిన మాట గుర్తొచ్చి, ఎందుకు అనేది నేను చెప్పలేను అన్నయ్య, కానీ అది మాత్రం ఈ ఇంటి కోడలు కాకూడదు అంతే అని అంటుంది. తను ఈ ఇంటి కోడలు కావడం నాకు కూడా ఇష్టం లేదమ్మా. అందుకే నువ్వు ఫోన్ చేసి చెప్పగానే శ్రావణిని పిల్లల్ని తీసుకుని ఇక్కడికి వచ్చాను. విషయం చెప్పలేనంటున్నావు కాబట్టి ఖచ్చితంగా తను ఈ ఇంటి కోడలు కావద్దు అనడానికి ఏదో గట్టి రీజనే ఉండి ఉంటుందని నేను అర్థం చేసుకోగలను అంటాడు అరుణ్. అవునన్నయ్య, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఇల్లు సంతోషంగా ఉండాలని తాపత్రయపడుతున్నాను అంటుంది శక్తి. ఈ ఇంటి గురించి నువ్వు ఇలా ఆలోచిస్తుంటే సంతోషంగా ఉందమ్మా అంటాడు అరుణ్. నాకు ఆ హీరో మీద కోపం కానీ ఈ ఇంటి మీద ఎలాంటి కోపం లేదు అని అంటుంది సామ్రాట్ మీద కోపం చూపిస్తూ. ఆ కోపానికి అరుణ్ నవ్వుతూ, చిన్నతనం నుంచి మా సామ్రాట్ని ఒక విరోధిగా చూస్తూ వచ్చిన నువ్వు ఇప్పటికీ కూడా అలాగే ఆలోచిస్తున్నావు. కానీ ఏదో ఒకరోజు మా హీరో మంచితనం గురించి నీకే తెలుస్తుందిలే అంటాడు అరుణ్. అంతేలే, ఎంతైనా ముద్దుల పెద్ద బామర్ది కదా, ఆ మాత్రం అభిమానం చూపించడంలో మీ తప్పేమీ లేదు అంటుంది శక్తి కాస్త కోపంతో. ఆ మాటలకు అరుణ్ మళ్ళీ నవ్వుతూ, పెద్ద బామర్ది అని కాదమ్మా, వాడు మంచివాడు అంతే. కాకపోతే నీ ఒక్క విషయంలోనే ఎలా తప్పు చేస్తాడనేది ఇప్పటికీ అర్థం కావడం లేదు. సరేలే, పాత విషయాలన్నీ తవ్వుకోవటం ఎందుకు అని చేతి వాచ్ టైం చూసుకుని నా ఆఫీస్ టైం అవుతుంది, వెళ్ళొస్తాను అని చెప్పి అరుణ్ వెళ్ళిపోతాడు. అరుణ్ మాటలకి శక్తి ఒక వైరాగ్యపు నవ్వు నవ్వి ఎదురుగా అమ్ముకున్న ఇంటి వైపు చూస్తుంది. విక్రమాదిత్య గారు ఇంకా రాలేదు కాబట్టి ఆ ఇల్లు తన ఆధీనంలోనే ఉండేసరికి గేట్ తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇంటి లోపలికి వెళ్ళి నీట్గా ఉన్న ఇల్లుని చూసి, అమ్మ కోలుకున్నాక అమ్మని ఈ ఇంట్లోకి తీసుకొద్దాము అనుకున్నాను. కానీ అమ్మ ఆరోగ్యం కోలుకోకపోగా ఉన్న ఇల్లుని చేజార్చుకున్నాను అని అనుకొని బాధపడుతూ ఫోటో ఆల్బమ్ తీసుకుంటుంది. అది ఓపెన్ చేయగానే చిన్నప్పుడు శక్తి ఫోటో కనపడుతుంది. తన థైస్ మీద పుట్టిమచ్చ ఉండటం, ఒకప్పుడు భరత్ ఆ ఫోటో చూసి అది వంక పెట్టుకొని ఆ సామ్రాట్కి రిలేషన్ ఉంది అని చెప్పడం గుర్తు తెచ్చుకొని ఇంకా బాధపడుతుంది. మరి కాసేపటికి ఆ ఫోటో వదిలేసి మరికొన్ని ఫోటోలు చూస్తుండగా కన్న తల్లి ఫోటో కనిపిస్తుంది. అమ్మని చిన్నతనం నుండి మిస్ అవుతూనే ఉన్నాను అని అనుకుని కన్నీళ్ళు పెట్టుకుంటుంది.
వినోద్ బైక్ వాస్తవ పత్రిక ముందు ఆగగానే చరిత బైక్ దిగి సాయంత్రం కూడా వచ్చి పికప్ చేసుకో అని అంటుంది. నేను రాను అంటాడు వినోద్ సీరియస్గా చూస్తూ. రావాలి, వచ్చి తీరాలి అంటుంది చరిత. ఏంటి ఊరుకునే కొద్దీ బెట్ చేస్తున్నావు అంటూ వినోద్ కోపంగా బైక్ దిగాడు. నాకు కావలసిన వాడు వేరొకరి సొంతం కాబోతుంటే ఎందుకు ఊరుకుంటాను మరి అని అడుగుతుంది చరిత. నేనేదో నీ ఆస్తి అయినట్టు మాట్లాడుతున్నావేంటి? నీ మీద నాకు అలాంటి అభిప్రాయం లేదని చెప్పాను కదా అంటాడు వినోద్. అలా చెప్పడం కాదు, మీ అమ్మ మీద ఒట్టేసి నన్ను ప్రేమించట్లేదని చెప్పు, మళ్ళీ జన్మలో నీ మొహం చూడను అంటుంది చరిత. నిన్ను నమ్మించడం కోసం మా అమ్మ మీద ఒట్టేయాల్సిన అవసరం నాకు లేదు అంటాడు మొహం పక్కకు తిప్పుకొని. అవసరానికి భలే తప్పించుకుంటావు వినోద్ నువ్వు అని అంటుంది కోపంగా చూస్తూ. మాటలు అనవసరం చరిత, ఇప్పుడైనా నువ్వు నీ ఇంటికి వెళ్ళిపోతే మంచిది అంటాడు సూటిగా చూస్తూ. ఏం, నేను మీ ఇంట్లో ఉంటే ఎక్కడ నా మీద ఉన్న ప్రేమ బయట పెడతావేమోనని నీ భయమా అని అడుగుతుంది. కాదు, నా కాబోయే భార్యని నువ్వు వదిన కలిసి బాధ పెడుతుంటే చూడలేకపోతున్నాను అంటూ పొడి మాటలతో అంటాడు. అబ్బో, అంటే తన మీద నీకు అంతగా ప్రేమ కారిపోతుందా అంటూ పళ్ళు బిగిస్తూ అడుగుతుంది. ఆ మాటకి తన మొహం వైపు కూడా చూడలేకపోతుంటాడు. సరేలే, నీ కాబోయే భార్యని ప్రేమిస్తే ప్రేమించుకో, కానీ ఇవాళ నైట్ 8కి నా ఆఫీస్ టైం అయిపోతుంది, అప్పుడొచ్చి నన్ను పికప్ చేసుకో అని చెప్తుంది చరిత. ఆ మాటకి రాను అన్నట్టుగా తన వైపు కోపంగా చూసి బైక్ మీద కూర్చొని స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. వెళ్తున్న వినోద్ వైపు చరిత కన్నీళ్ళు పెట్టుకుంటూ చూసి లోపలికి వెళ్ళిపోతుంది. తన సీట్లో కూర్చోబోతుండగా, ఏ చరిత, ఎన్నిసార్లు నీకు ఫోన్ చేశాను, ఒక్కసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదేంటి అంటూ ఒక కొలీగ్ తన దగ్గరకు వస్తుంది. అవునా, ఫోన్ బ్యాగ్లో ఉంది, అయినా రింగ్ వినిపించాలి కదా అంటూ హ్యాండ్ బ్యాగ్లో ఫోన్ కోసం వెతికేసరికి తన ఫోన్ కనిపించదు. అయ్యో, ఫోన్ ఇంట్లోనే పెట్టి మర్చిపోయాను అంటుంది చరిత. ఓ అలాగా, మరి వెళ్ళి తెచ్చుకుంటావా అని అడుగుతుంది. ఇవాళ నా బైక్ కూడా తెచ్చుకోలేదు, ఫోన్ లేకపోతే ఏం కాదులే, నాకు బయట నుంచి ఇప్పుడు అంతగా ఫోన్ కాల్స్ ఏమీ రావులే, ఆఫీస్ వాళ్ళైతే అవసరమైతే ల్యాండ్కి చేస్తారు అని చెప్పి కూర్చుంటుంది.
ఈ మధ్య కాలేజీ అమ్మాయిలు కిడ్నాప్ కావడం మామూలు అయిపోయింది కదా, ఇవాళ కూడా ఒక కాలేజీ అమ్మాయి కిడ్నాప్ అయిందంట. ఆ న్యూస్ గురించి చెప్తామని నీకు ఫోన్ చేశాను అంటూ మాట్లాడుతూ ఉంటుంది తను. భరత్ ఆఫీస్కి బయలుదేరుతుంటే సౌమ్య భరత్ ఆఫీస్ బ్యాగ్ తెచ్చి ఇస్తూ, మా అమ్మ ఇంట్లో లేదు కదా బావా, నైట్ ఒంటరిగా ఉండాలంటే నాకు భయం అని నీకు తెలుసు కదా, అందుకని రోజులాగా ఆఫీస్ నుండి తాగి లేటుగా ఇంటికి రాకుండా కాస్త త్వరగా ఇంటికి వస్తావా అని అడుగుతుంది. అసలు అత్తతో పాటు నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా, ఎందుకు జిడ్డులా నన్ను పట్టుకొని ఊగులాడుతున్నావు అంటూ సౌమ్య మీద కోప్పడతాడు భరత్. అబ్బా, నా మీద అలా విరుచుకుపడకు బావా, కాస్త తొందరగా ఇంటికి రమ్మన్నాను, అదే కదా నేను చెప్పింది, దానికి నా మీద అంతలా ఎగురుతావెందుకు అంటూ చిన్నబుచ్చుకుంటుంది. నేను లేకపోయినా ఇంట్లో ఒంటరిగా ఉండటానికి అలవాటు చేసుకో, నీకోసం ప్రత్యేకించి నేను ఇంటికి రాను అని కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు. అబ్బా, ఎంతలా ఎగురుతున్నాడో నా మీద అంటూ సౌమ్య వాళ్ళ బావ గురించి బాధపడుతూ ఉండిపోతుంది. కొద్దిసేపటికి భరత్ క్యాబిన్లో ఉన్న ప్రకాష్ భరత్ చైర్కి ఎదురుగా కూర్చొని ఫోన్లో శక్తి ఫోటోని కోరికతో చూస్తుండగా భరత్ వస్తున్నట్టుగా క్యాబిన్ డోర్ సౌండ్ వినిపిస్తుంది. ఆ సౌండ్తో ప్రకాష్ ఉలిక్కిపడి వెంటనే ఫోన్ పాకెట్లో పెట్టుకుంటాడు. భరత్ లోపలికి రావడంతో, గుడ్ మార్నింగ్ సార్, మీకోసమే ఎదురు చూస్తున్నాను అంటూ లేచాడు ప్రకాష్. ఎందుకు అంటూ వచ్చి భరత్ చైర్లో కూర్చుంటాడు. మరో 5 రోజుల్లో సామ్రాట్ తమ్ముడు వినోద్ పెళ్ళి చంద్రమౌళి కూతురు స్నిగ్ధతో అని తెలిసింది సార్. టైం ఎక్కువగా లేకపోయేసరికి వెడ్డింగ్ కార్డ్స్ కూడా ఫోన్లోనే పంపిస్తున్నారని తెలిసింది అని అన్నాడు. అవునా, శక్తికి ఆ చంద్రమౌళికి అసలు పడదు కదా, మరి ఆ చంద్రమౌళి కూతుర్ని ఆ వినోద్కి ఎలా చేసుకుంటున్నారు అని అడుగుతాడు భరత్. అంటే అంతకు ముందే ఆ స్నిగ్ధకి సామ్రాట్కి మ్యారేజ్ ఫిక్స్ అయింది కదా సార్, ఆ తర్వాత జరిగిన విషయం మీకు తెలిసిందే. అన్నతో పెళ్ళి ఆగిపోయేసరికి తమ్ముడితో ఆ సంబంధాన్ని కుదిరించుకుంటున్నారేమో అంటాడు సామ్రాట్. సరే, సామ్రాట్కి సంబంధించిన ఏ చిన్న విషయం కూడా నాకు మిస్ కాకుండా చెప్తూ ఉండు అంటాడు భరత్. తప్పకుండా సార్ అంటాడు ప్రకాష్. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.